నమస్కారం. ఈరోజు మనం ఒక ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. తెలంగాణలో రేషన్ కార్డు ఉన్నవాళ్లకి సన్నబియ్యంతో పాటు ఇంకో కొత్త వస్తువు రాబోతుందట.
హ్మ్.
ఏంటా అని చూస్తే ఒక బట్ట సంచి. అంతే. కానీ పైకి కనిపించేంత సింపుల్ కాదు ఈ విషయం. దీని వెనుక ఒక పెద్ద కథే ఉంది. అసలిది పర్యావరణం కోసమా, లేక రాజకీయ ప్రచారమా? దీని గురించి కొంచెం వివరంగా చూద్దాం.
హ్మ్.
అంటే ఇప్పుడు ప్రభుత్వం ఏం చెప్తోందంటే, ప్లాస్టిక్ వాడకం తగ్గించడానికి రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి ఒక బట్ట సంచి ఉచితంగా ఇస్తామని. ఆలోచన చాలా బావుంది. కానీ ఇక్కడ ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఆ సంచుల మీద 6 ప్రభుత్వ పథకాల లోగోలుంటాయట. అంటే ఇది కేవలం ఒక సంచి కాదు, ఒక రకంగా చెప్పాలంటే కదిలే యాడ్ లాంటిదన్నమాట.
హ్మ్.
ఇక్కడే నాకు కొంచెం ఆసక్తిగా అనిపించింది.
కరెక్ట్. మీరు పట్టుకున్న పాయింట్ చాలా ముఖ్యమైనది. దీన్ని అంటే పాలసీ బండ్లింగ్ అంటారు. ఒకే దెబ్బకు రెండు పిట్టలు లాంటిది. అంటే ఒక పర్యావరణ సమస్యను తీసుకుని దాన్ని ప్రజల రోజువారీ జీవితంలో భాగమైన రేషన్ పంపిణీతో జతచేస్తున్నారు. ఇది ఒక రకంగా వాళ్ళ అలవాట్లలోకే నేరుగా ఒక సందేశాన్ని పంపించడమనమాట.
ఒకే దెబ్బకు రెండు పిట్టలు అంటున్నారు సరే, కానీ ఆ రాజకీయ సందేశం వల్ల అసలు పర్యావరణ సందేశం పక్కకు వెళ్ళిపోయే ప్రమాదం లేదా? జనాలు దీన్ని ప్రభుత్వ ప్రచారంగానే చూస్తారేమో.
ఆ రిస్క్ ఖచ్చితంగా ఉంది. అది ఎలా అమలు చేస్తారన్న దానిమీద ఆధారపడి ఉంటుంది.
అమలు?
అవును. ఇక్కడ మనకున్న సమాచారం ప్రకారం ఒక ఆసక్తికరమైన విషయం తెలిసింది. ఈ పథకం నిజానికి అక్టోబర్లోనే మొదలవ్వాలి.
అక్టోబర్లోనేనా? మరి ఎందుకు ఆలస్యమైంది?
అదే ఒక చిన్న టెక్నికల్ సమస్య, ఎంట్రీ కోడ్ సమస్య వల్ల వాయిదా పడిందట. అంటే సింపుల్గా చెప్పాలంటే ప్రభుత్వ రికార్డులకి గ్రౌండ్లో ఉన్న వాస్తవాలకి మధ్య చిన్న తేడా.
అంటే ఈ టెక్నికల్ సమస్యలు చాలా కామన్ కదా ప్రభుత్వ పథకాలకు.
అవును అవును.
పేపర్ మీద ప్లాన్ బావుంటుంది, కానీ ఫీల్డ్లోకి వెళ్ళేసరికి ఇలాంటివి వస్తుంటాయి. సరే, ఇది పక్కన పెడితే అసలు జనాల స్పందన ఎలా ఉంది? వాళ్ళు ఏమనుకుంటున్నారు దీని గురించి?
మనకు తెలిసినంతవరకు రెస్పాన్స్ చాలా పాజిటివ్గానే ఉందట. ప్లాస్టిక్కి బదులు బట్ట సంచి ఇవ్వడం మంచిదే కదా అని అనుకుంటున్నారు. ఆ “ప్లాస్టిక్‌ను తగ్గించండి, భూమిని రక్షించండి” అని నినాదం కూడా.